హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల వేపుడు. చేపల్ని టేస్టీగా ఎలా ఫ్రై చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అది కూడా చాలా తక్కువ ఆయిల్తో అనమాట. పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల ముక్క మెత్తగా పర్ఫెక్ట్ టేస్ట్తో చేపల్ని ఫ్రై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ 1 కేజీ చేపని తీసుకున్నానండి. ఈ చేపని క్లీన్ చేయించుకున్న తర్వాత ఆ మధ్యలో ఉన్న బోన్ అయితే రిమూవ్ చేసేసి ఇలా కొంచెం చిన్న సైజులో పీసెస్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. మీరైతే మీకు నచ్చిన విధంగా ఈ పీసెస్ని కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటిని నీట్గా కడిగి ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి, లేదా మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ సగం చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు, పసుపు అలాగే నిమ్మరసం అన్నీ ఈ చేప ముక్కలకి బాగా పట్టేలా ఇలా చేతితోనే చక్కగా కలుపుకోవాలి. ఇలా అన్ని ముక్కలకి చక్కగా పట్టేలా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి ఈ చేపల్ని 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను తీసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు మిరియాలు, నెక్స్ట్ వచ్చేసి 1 ఇంచు దాల్చిన చెక్క, 5 నుంచి 6 వరకు లవంగాలు, అలాగే 4-5 ఎండుమిరపకాయల్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న ఈ దినుసులు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్లోకి యాడ్ చేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ చేప ముక్కలకి బాగా పట్టేలా ఇలా చేతితోనే చక్కగా కలుపుకోండి. ఇలా పిండిని వేసి కలిపిన తర్వాత ఈ చేప ముక్కలు మనకు కొద్దిగా డ్రైగా అనిపిస్తాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళని పోసుకోండి, మరి ఎక్కువగా కాకుండా జస్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని పోసుకొని చక్కగా కలుపుకోండి. ఇలా మనము శనగపిండి వేయడం వలన మంచి బైండింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ స్పైసెస్ అన్నీ ముక్కలకి చక్కగా పట్టేస్తాయి, చూస్తున్నారు కదండి. అలాగే మనం ఫ్రై చేసేటప్పుడు కూడా ఈ మసాలా అనేది కొద్దిగా కూడా స్ప్రెడ్ అవ్వదు ఆయిల్లో. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి.
ఇలా ఎన్ని పడతాయో అన్నింటినీ యాడ్ చేసుకోండి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ చేప ముక్కల్ని వేసిన తర్వాత ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు ఒకవైపు ఫ్రై చేసుకొని ఆ తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. అలాగే మనం చేపలకి పట్టించిన ఈ మసాలా కూడా కొద్దిగా కూడా ఆయిల్లో స్ప్రెడ్ అవ్వట్లేదు, అది కూడా గమనించండి. ఇలా ఇంకొక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత రెండో వైపు నుంచి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే మనకు పైన క్రిస్పీగా ఫ్రై అవుతాయన్నమాట ఈ పీసెస్. అలాగే లోపల నుంచి అయితే చేప ముక్క సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి రెండు వైపుల నుంచి ఎంత మంచి కలర్ వచ్చిందో. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి పక్కకు తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా పీసెస్ని కూడా ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే దీనిపైన కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయలు నంచుకున్నట్లయితే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.